Senior journalist, Janasena party political secretary, అలాగే మీడియా విభాగం అధిపతి Hari Prasad గారు ఎమ్మెల్సీగా తాజాగా జనసేన పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ఆయనకు అభినందనలు తెలియజేస్తూ ఒకసారి ఆయన స్పందన కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఎలా అనిపిస్తుంది మీరు మీ జర్నీ ఈటీవీ నుంచి స్టార్ట్ అయింది, ఇవాళ బహుశా నేను అనుకోవడం మీరు ఆశించి ఉండరు, ఎక్స్పెక్ట్ చేసి కూడా ఉండరు అనుకుంటాను. సో ఇవాళ చట్టసభలకు ఎన్నికయ్యారు.
ఆశించలేదనేది నిజం. ఎమ్మెల్సీ అవుతానని నేను ఎప్పుడూ అనుకోలేదు. హ్యాపీగా అయితే ఉంది, అటువంటి సంతోషం, బాధ్యత కూడా.
అవును
ఇదివరకంటే పార్టీ పరంగా, ప్రజల పరంగా నా బాధ్యత చాలా పెరిగింది. ఈటీవీలో జర్నలిస్టుగా ఉండటం వల్ల ప్రజా సమస్యల మీద అవగాహన ఉంది. మరి ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటారు, తక్షణ పరిష్కారం అయ్యేవి ఏంటి, లాంగ్ రన్లో పరిష్కరించవలసింది ఏమిటి, ఇటువంటి సమస్యల మీద ఎంతో కొంత అవగాహన ప్రతి విషయం మీద ఉంది. అందులో గత 9 ఏళ్లుగా జనసేనలో ప్రయాణం చేస్తున్నాను Pawan Kalyan గారితో కలిసి. దానివల్ల ఏ ఏ ప్రాంతంలో ప్రజల ఆలోచన ఎలా ఉంది, వారి ఆశలు ఏంటి, ఏం కోరుకుంటున్నారు అనేది కూడా తెలుసు. దీనికంటే ముందుగా ఒక విషయం చెప్పాలి మీకు.
సార్.
ఈ పదవి రావడానికి కారకులు ఎవరో మీకు తెలుసు, Pawan Kalyan గారు.
Pawan Kalyan గారు,
ఆయన ఏమీ కోరుకోలే. నేను ఎమ్మెల్సీగా అవకాశం కల్పించాలి పార్టీ నుంచి అనుకున్నప్పుడు మీరు తప్ప నా మైండ్లో ఇంకెవరు లేరని చెప్పారు. అది చాలా ఆనందకరమైన విషయం.
that's great. అవును
ఆయనకి సర్వదా కృతజ్ఞతే ఉంటాను.
సార్, మీ ప్రయాణం అంటే ఆల్మోస్ట్ 9 ఏళ్ల ప్రయాణం మీది. జనసేన 10 ఏళ్ల అనుభవం అంటే ఉంటే 9 ఏళ్ళు మీరు జనసేనతోనే ఉన్నారు. గెలుపోటములు, గెలుపు అనే దానికంటే ఓటముల్లో ఆయనకు తోడుగా ఉన్నారు. ఆయన ఫామ్ హౌస్లో ఉన్న ఆయనకు తోడుగా ఉన్నారు, ఆయన పార్టీ ఆఫీస్లో ఉన్నారు, ఆయన ఎక్కడ పడితే అక్కడ మీరు ఆయన వెన్నంటి ఉన్నారుగా. ఈ 10 ఏళ్ల ప్రస్థానాన్ని మీరు చూస్తే అధినేత Pawan Kalyan గారు పడిన శ్రమ, ఆయన ఆలోచన విధానం ఎట్లా ఉండింది సార్?
తోడుగా ఉండటం అనే కంటే ఆయనతో పాటు ఒక అడుగు వేసే అంతే. ఆయనకు తోడు కావాలంటే చాలామంది ఉంటారు.
మంత్రులుగా ఉండేవాళ్ళు ఉంటారు, ఎంపీలుగా పనిచేసిన వాళ్ళు ఉంటారు, ఐఏఎస్లుగా పనిచేసిన వాళ్ళు ఉంటారు. చాలామంది ఆయనతో ప్రయాణం చేయాలని అనుకుంటారు. అయితే అదృష్టవశాత్తు ఆయనతో ప్రయాణం చేసే అవకాశం నాకు కలిగింది. అంతే తప్ప తోడు అనేది చాలా పెద్ద మాట, అంత కాదు. అయితే ట్రావెల్ అయితే చేశాను ఆయనతో, కష్టమైన సుఖమైన ప్రయాణం చేశాను. ఈ 9 ఏళ్ల కాలంలో నేను ఆయన్ని చూశాను. అవిశ్రాంతగా ఆయన పరిశ్రమించారు. ఆయన నిద్రలేని రాత్రులు ఎన్నో గడుపుంటారు ప్రజల కోసం. ఒకటే ఒకటి ప్రజల కోసం తపన తప్ప ఆయనకి వేరే ఏ విషయం ఉండదు. చూస్తుంటే మనకే అనిపిస్తుంది, ఈయనకి ఇంత ఉంది కదా, సినిమా ఫీల్డ్లో తిరుగులేని హీరో, కోట్లు వచ్చే అవకాశం ఉంది, అన్నీ వదులుకొని ఎందుకు ఇంత తపన పడతారు అనే ఎప్పుడన్నా అనిపిస్తూ ఉంటుంది. కానీ దేశం పట్ల, ప్రజల పట్ల ఆయనకున్న ప్రేమ దాన్ని మాటల్లో చెప్పలేము,
ఓకే.
మాటల్లో చెప్పలేము. ఈ దేశం అంటే ఆయనకి ప్రాణం అంతే, ప్రజలంటే ప్రాణం. ఈ తనకి జన్మనిచ్చిన ఈ భూమికి ఏదో ఒకటి చేయాలి, సొసైటీలో మార్పు తీసుకురావాలి, విలువలను నిలబెట్టాలి, విలువలతో కూడిన ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడం అనేది పెద్ద మాట, కానీ ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి నా వంతు సైతం నేను కృషి చేస్తాననేది ఒక భావన ఆయనలో చాలా బలంగా ఉంటుంది.
ఓకే. 2019లో అనూహ్యంగా ఆయన 2 చోట్ల ఓడిపోయారు. సో అప్పుడు మేమంతా అంటే మీడియాలో చూడటమే కాబట్టి మీరే ఆయనతో కొన్ని బయటలు మాట్లాడి ఇప్పించి అవన్నీ చేశారు. సో మీరే యాంకరింగ్ కూడా చేశారు ఒక రకంగా చెప్పాలంటే. సో ఆ సమయంలో ఆయన మానసిక స్థితి ఎట్లా ఉండింది, ఎట్లా ఆ ఓటమిని ఎట్లా తీసుకున్నారు సార్? ప్రజల మీద ఏమన్నా బాధ, కోపం అలాంటివి వచ్చినాయా?
లేదు, టీవీలో న్యూస్ వచ్చినప్పుడు 2 చోట్ల ఓడిపోతున్నారని ఆయన విన్నారు, నిశ్చలంగా ఒక నిమిషం ఉన్నారు, 3 నిమిషంలో మామూలుగా అయిపోయారు. ఎందుకంటే నేనేదో అఖండంగా విజయం సాధిస్తానన్న ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే ఆయనలో లేదు. అప్పుడున్న పరిస్థితులు, ప్రజలు ఇంకా ఆయన్ని నమ్మాలి, రాజకీయ వాతావరణం కూడా తేడా వేరేగా ఉంది ఆ రోజుల్లో, అంత పెద్ద ఆశలు అయితే లేవు.
ఓకే.
కానీ 2 చోట్ల ఎక్కడో చోట గెలుస్తారనేది ఎక్కడో ఒక ఆశ ఉండేది బిగినింగ్లో. సో రిజల్ట్స్ వచ్చిన తర్వాత ప్రజా తీర్పు డిఫరెంట్గా ఉంది కాబట్టి ముందుకెళ్దాం, ప్రజలను వదిలిపెట్టకూడదు అనేది ఒక నిర్ణయం ఆ రోజునే తీసుకున్నారు. ఆ రోజు సాయంత్రం నన్ను పిలిచారు. పిలిచి, ఈ ఓటమి నన్ను ఏమీ చేయలేదు, నేను నా ప్రయాణాన్ని కొనసాగిద్దాం అనుకుంటున్నాను, మీరేంటి అన్నారు. నేను మీతో ఉంటాను అన్నారు. అది
That's great. <laughs> సార్, ఇప్పుడు 21కి 21 గెలిచినప్పుడు ఆయన మానసిక స్థితి, ఓడిపోయినప్పుడు ఆయన మానసిక స్థితి, రెండింటిని కంపేర్ చేస్తే
పెద్ద తేడా ఏం లేదు.
స్థితప్రజ్ఞత కనపడిందా మీకు?
ఆయన విజయంతో ఉప్పొంగిపోరు, అపజయంతో కుంగిపోరు. చాలా మనోనిబ్బరం, చాలా స్థిరమైన నిర్ణయాలు ఉంటాయి. చాలా దృఢంగా ఉంటారు, చాలా దృఢంగా ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పరిశ్రమిస్తూనే ఉంటారు. ఆయన ఏదన్నా ఒక మెసేజ్ చేసినప్పుడు మనం ఏదో పనిలో ఉండి ఆ మెసేజ్ చేయటం కొంచెం లేట్ అయ్యి, సో ఏ ఒంటి గంటకు ఆ మెసేజ్ రాత్రిపూట అరగంటలో మళ్ళీ రిప్లై తిరిగి వస్తుంది. అంటే ఆయన ఇంకా నిద్రపోలేదు, ఆయన ఇంకా పని చేస్తూనే ఉన్నారు.
ఓకే,
3ంటికి ఇచ్చినవి 4ంటికి రిప్లై ఇచ్చినవి కూడా ఉన్నాయి.
గ్రేట్.
ఎప్పుడు పడుకుంటారో తెలియదు, కానీ ఆయన ఏదన్నా ఒక పని మీద ఉంటే ఆ పని గురించి ఆలోచిస్తూనే ఉంటారు.
ఓకే ఓకే సార్, ఇప్పుడు జనసేన పార్టీ మీద చాలా పెద్ద ఎత్తున జన హోప్స్ పెట్టుకున్నారు. ఎస్పెషల్లీ నిజంగానే అధికార ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయినప్పటికీ కూడా Pawan Kalyan గారి మీద, జనసేన పార్టీ మీద ఎక్కువ హోప్స్ సాధారణ మధ్యతరగతి ప్రజల్లో ఉన్నాయి. వాటిని నెరవేర్చే క్రమంలో మీకు Pawan Kalyan గారు చేసిన దిశానిర్దేశం ఏంటి? అంటే మీరు ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు, చట్టసభలోకి వెళ్తున్నారు, ఏదైనా దిశానిర్దేశం చేశారా?
ఒక నమ్మకం, హరిప్రసాద్కి ఒక పని అప్పు చెప్తే శ్రద్ధగా చేస్తాడు, మనం ఏం చెప్పామో అది చేయగలడని ఒక నమ్మకం ఆయనలో ఉంది. కౌన్సిల్లో జనసేన పక్షాన ఎటువంటి రోల్ ప్లే చేయాలో ఆయనకు అవగాహన ఉంది. ఆయన మనసులో ఏముందో నాకు తెలుసు కాబట్టి నాకేం ఇబ్బంది లేదు.
ఓకే. అంటే మీ కర్తవ్యం ఏమనుకుంటున్నారు? అంటే కౌన్సిల్లో ఎలా మీ పాత్ర ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
కౌన్సిల్ అనగానే ఒక పవిత్రమైన దేవాలయం లాంటిది. ఆ దేవాలయం శాంటిటీ కాపాడాలి, మంచి చర్చలు జరగాలి, ఆ చర్చలు ప్రజలకు ఉపయోగకరంగా ఉండాలి, ఒక ఫలితం ఉండాలి, భాషాపరంగా ఒక సభ్యత సంస్కారం నిండుగా ఉండాలి. ఇటువంటివన్నీ ముందుకు తీసుకెళ్ళాలి. అవి తీసుకెళ్తానని నమ్మకం నాకు ఉంది.
ఓకే సార్, ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే జర్నలిస్ట్ హరిప్రసాద్ ఇవాళ MLC Hari Prasad గారు అయ్యారు. మీ జర్నీ ఎట్లా అనిపిస్తుంది?
నా లైఫ్లో నేనేమీ కోరుకోలేదు, ఆర్గానిక్గా జరిగింది. నేను ఈనాడులోకి వెళ్ళటం కూడా యాదృచ్ఛికం. నా కుటుంబంలో భాషాపరంగా నిష్ణాతులైన వారు కానీ, అది జర్నలిజం ఫీల్డ్లో ఉన్నవారు కానీ లేరు. గ్రాడ్యుయేషన్ అయిపోయింది, ఈనాడు జర్నలిజం స్కూల్లో ఏదో అడ్వర్టైజ్ పడింది, అప్లై చేద్దాం సరదాగానే అప్లై చేసాం. వైజాగ్ సెంటర్ 200 మంది అటెండ్ అయ్యారు, అందులో నేను ఒకడిని. పేపర్ ఆన్సర్ చేసిన తర్వాత అరగంట ముందే అయిపోయింది. అరగంట ముందే ఇచ్చేస్తుంటే ఏంటి అప్పుడే వెళ్ళిపోతున్నారు మీరు, 2 గంటల టైం ఉంది కదా, రాయాల్సింది ఏదో రాశాను, అయిపోయింది, వచ్చేసారు. ఏదో వాళ్ళు అడిగారు రాసాం, 200 మంది ఉన్నారు అని అనుకుని వస్తుందన్న నమ్మకం కూడా లేదు. కరెక్ట్గా వారం రోజులకి ఇంటర్వ్యూ ఉంది రమ్మని రామోజీరావు గారి దగ్గర నుంచి లెటర్ వచ్చింది. ఆ లెటర్ వచ్చిన రోజున నాకు ఆంధ్రా బ్యాంక్ ఎగ్జామ్ ఉంది.
ఓకే,
ఇంటర్వ్యూకి వెళ్ళాలా, ఆంధ్రా బ్యాంకు టెస్ట్కి వెళ్ళాలా అనుకున్నప్పుడు, సో ఆంధ్రా బ్యాంక్కి ఎప్పుడన్నా ఇంకోసారి ట్రై చేయొచ్చు, రామోజీరావు గారి దగ్గర నుంచి ఇంటర్వ్యూ వచ్చింది కాబట్టి ఈ ఛాన్స్ పోతే మళ్ళా రాదు, దీనికి వెళ్దాం, దానికి వెళ్ళా.
టెస్ట్కి వెళ్ళాలా?
ఆయన సెలెక్ట్ చేశారు, జర్నలిస్ట్గా అయ్యా, చివరికి ఇక్కడికి వచ్చాను.
Okay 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 sir, anyway all the best sir, congratulations ఈ అచీవ్మెంట్ మీరు సాధించినందుకు. అంటే మీ శ్రమకు గుర్తింపు అనేదానికంటే కూడా ఒక నిబద్ధత గుర్తింపు అని నేను భావిస్తాను. అనేక మంది సార్ పార్టీ నుంచి వెళ్ళిపోయి పార్టీ ద్వారానే ఎదిగి పార్టీనే బురద జల్లే వ్యక్తులు అనేక మంది తారసపడ్డారు. ఈ 10 ఏళ్ల జర్నీలో ఎవడికి వీలైతే వాడు తూట్లు పొడిచే ప్రయత్నం చేశారు. ఈ 10 ఏళ్ల జర్నీలో ఓటమిలో ఆయన ఎలాగో ఓడిపోతున్నాడని చెప్పి ఏదేదో మాటలు మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఒక్కోసారి మాకు అనిపిస్తుంది, అయ్యో Pawan Kalyan గారిని అందరూ కార్నర్ చేస్తున్నారు అనిపిస్తుంది. ఇలాంటి వాటిని మన దగ్గరే ఉండి మన మీద, మన దగ్గర నుంచి ఎదిగి మన మీదే బురద చల్లే వాళ్ళని చూస్తే ఆయనకి బాధ అనిపించేదా Pawan Kalyan గారికి?
ఆయన వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఎప్పుడు బాధపడరు, మన వాళ్ళు ఉన్న వాళ్ళ గురించి మనం ఏం చేయాలని ఆలోచిస్తారు.
అంతేనా?
ఎప్పుడు ఒక్క క్షణం కూడా బాధపడలే. ఎందుకంటే వెళ్ళిపోయిన వాళ్ళు 10 మంది, లక్షల మంది ఇంకా ఈ పార్టీలో ఉన్నారు. ఆ లక్షలు ముఖ్యంగానే వెళ్ళిపోయిన 10 గురించి ఆలోచించి సమయం వృధా చేసే వ్యక్తి కాదు.
ఓకే,
నన్ను అన్నారనే కోపం కూడా ఆయనకు ఉండదు, అంతే.
అంతేనా?
తిరిగి ఒక్క మాట కూడా ఎవరిని అనరు కూడా,
అది పట్టించుకోరు.
పట్టించుకోరు.
ఇగ్నోరెన్సే అతిపెద్ద శిక్ష కూడా కొంతమందికి.
ఇగ్నోరెన్స్ అనేది కూడా కాదు, లక్షలాది మంది కార్యకర్తలు ఆయనతో ఉన్నారు, వారు కదా కావాల్సింది.
అంతే కదా.
వెళ్ళిపోయిన వాళ్ళతో ఎందుకు ఆ ఆలోచన వేస్ట్, అనవసరం.
సో ఒక్క క్షణం కూడా ఆయన కాదు, మేము కూడా వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఒక్క క్షణం కూడా ఆలోచించలేము.
ఓకే సార్, జనసేన భవిష్యత్తులో అంటే గ్రామాల్లో చాలా ఒక విమర్శ ఏముందంటే ఇంకా క్యాడర్ పరంగా బలపడాలి బలపడాలని చాలాసార్లు చాలా సందర్భాల్లో విమర్శలు వస్తాం. విమర్శలు, సూచనలు, సలహాలు ఏమైనానండి వస్తూ ఉంటాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత క్యాడర్ని కరెక్ట్గా ప్రతి చోట అభివృద్ధి చేసుకోవచ్చు అని ఒక భావన Pawan Kalyan గారిలో ఉన్నది. సో అది ఇవాళ కార్యరూపం దాల్చే అవకాశం ఉందా?
కేడర్ లేదని ఎవరన్నారు? ఎలా అనగలరు?
స్ట్రక్చర్, పార్టీ స్ట్రక్చరు గ్రామ స్థాయి నుంచి లేదు అనే విమర్శలు ఉన్నాయి కదా.
గ్రామ కమిటీలు ఉన్నాయి, మండల కమిటీలు ఉన్నాయి, జిల్లా కమిటీలు ఉన్నాయి. కాకపోతే ఈ కమిటీల్లో ఎక్కువ యువత ఉంటారు, ఎమోషన్తో ఉంటారు, ఆవేశంతో ఉంటారు, ఏదో చెయ్యాలి సాధించాలని తపంతో ఉంటారు. అంతే తప్ప కమిటీలు లేవనేది మాట యథార్థం కాదు. కొన్ని ప్రాంతాల్లో జనసేనకి బలం తక్కువ ఉన్న ప్రాంతాల్లో బెటర్ కమిటీలు వేయడానికి వాటిని ఆఫ్ చేశారే తప్ప జనం లేక కాదు.
ఓకే
అన్ని చోట్ల కమిటీలు ఉన్నాయి, నాయకులు ఉన్నారు, సంపూర్ణంగా ఉన్నారు. మీరు ఏదన్నా ఒక కార్యక్రమానికి పిలిపివ్వండి, జనసేన కార్యకర్తలే కనపడతారు. ఒక సభ పెట్టండి, జనసేన కార్యకర్తలే కనపడతారు. అదే జనసేన బలానికి తాకాడు,
సార్, నెల రోజులైంది అధికారంలోకి వచ్చి. ఈ నెల రోజుల్లో ఈ ప్రభుత్వానికి మీరు ఎన్ని మార్కులు వేస్తారు? ఎస్పెషల్లీ Pawan Kalyan గారు మంత్రిత్వ శాఖలు తీసుకున్న తర్వాత ఆ శాఖాపరమైన అనాలిసిస్ చేస్తే ఎట్లా చేస్తారు?
అదే జనసేన బలానికి తాకాడు.
సార్, నెల రోజులైంది అధికారంలోకి వచ్చి. ఈ నెల రోజుల్లో ఈ ప్రభుత్వానికి మీరు ఎన్ని మార్కులు వేస్తారు? ఎస్పెషల్లీ Pawan Kalyan గారు మంత్రిత్వ శాఖలు తీసుకున్న తర్వాత ఆ శాఖాపరమైన అనాలిసిస్ చేస్తే ఎట్లా చేస్తారు?
మార్కులు అంటే మీకు ఇక్కడ ప్రజలే ఇస్తారు తీర్పు, ఎలా ఉంది పాలన అని. ప్రభుత్వం మారిన తర్వాత ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా బతుకుతున్నాం అనే ఆ నిర్ణయానికి వచ్చారు.
ఓకే.
హాయిగా బ్రతుకుతున్నాం స్వేచ్ఛగా. ఇదివరకు ఫోన్ మాట్లాడాలన్నా మన ఫోన్ ఎవరన్నా వింటున్నాడేమో, ఏదన్నా చేయాలన్నా కేసు పెడతారేమో, ఇటువంటి భయాలు ఉన్నాయి. అది ఎవరిలో లేదు. ఇప్పుడు పెన్షన్లు మన అందరికీ 7,000 పండి హ్యాపీగా ఉన్నారు. ఉద్యోగులకి సమయానికి జీతాలు పండి. అంటే ప్రకృతి ఋతువుల పరంగా ఎలా ముందుకెళ్ళద్దో ఈ ప్రభుత్వం కూడా అలాగే న్యాచురల్గా ముందుకెళ్తుంది. ఇదే గొప్ప ఫలితంగా భావించవచ్చు.
Pawan Kalyan గారిని అంటే కొంతమంది అధికారులు నా దగ్గర వ్యక్తం చేసిన అభిప్రాయం, Pawan Kalyan గారు ఏదో అనుకున్నాం కానీ ప్రతిదీ చాలా సావధానంగా వింటున్నారు, ప్రతి అంశాన్ని అడిగి తెలుసుకుంటున్నారు, ప్రతి దాని పట్ల క్షుణ్ణంగా లోతైన అధ్యయనం చేస్తున్నారన్న మాటలు అధికారులే నాతో ఆఫ్ the record అన్నారు.
ఆయన ఏ విషయమైనా కూలంకషంగా అధ్యయనం చేస్తారు. ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా లోతుగా అధ్యయనం చేస్తారు. మీరు చూసే ఉంటారు ఆయన దగ్గర ఉన్న లైబ్రరీ. మీరు ఎన్ని సంవత్సరాలు తరిగినా చదివినా తరగనంత లైబ్రరీ ఉంటుంది.
అబ్బా,
ఈ కాన్స్టిట్యూషనల్ డిబేట్స్, రాజ్యాంగాన్ని రాసేటప్పుడు అక్కడ జరిగిన డిబేట్స్ ప్రతిదీ ఆయన దగ్గర ఉంది.
okay,
ప్రతిదీ చదువుతారు. ప్రతి బుక్లో ఆయన మార్క్ చేసుకున్న పేజీలు మీకు కనపడతాయి ప్రతి బుక్లోనూ.
great sir.
అలాగే ఈ అధికారం, ఈ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రోజుకు 10 గంటల పాటు అధికారులతో స్పెండ్ చేస్తున్నారు. రోజు రివ్యూ మీటింగ్ జరుగుతుంది. ఈ రోజు కూడా మార్నింగ్ నుంచి స్వచ్ఛ ఆంధ్ర మీద రివ్యూ చేశారు. ప్రతి విషయాన్ని దగ్గరుండి చాలా చిన్న మైన్యూట్ను కూడా ఆయన తెలుసుకుంటారు. సో అధికారులు అలా అనడంలో పెద్ద ఆశ్చర్యం అయితే నాకైతే లేదు.
Right sir. Anyway sir, thank you very much and congratulations once again sir. So సహజంగా నేను ఒక వీడియో చేశాను, మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థం అందులో ఉందని. బహుశా మీరు ఎప్పుడు Hari Prasad గారు ఇంత విరివిగా ఇంటర్వ్యూలు ఇవ్వడం, విరివిగా అంటే రేర్ అనుకుంటా, ఎప్పుడైనా ఇంటర్వ్యూలు అయితే లేవు అసలు.
ఇంటర్వ్యూలు అయితే లేవు.
పైగా మా గురువు గారు ఈటీవీలో మా బాస్ కాబట్టి మొహమాటానికి నాకు ఇంటర్వ్యూ ఇచ్చారు. Thank you very much sir. Congratulations sir.
Thank you Kiran గారు.
Thank you, thank you.